శ్రీకృష్ణుడి మీద అనేక, ఆయన దేవుడు అయినా కూడా ఆయన మీద అనేక హత్య ప్రయత్నాలు జరిగాయి.
అది కూడా బాల్యంలో.
చిన్నప్పుడే, బాల్యంలో చిన్నప్పుడు ఆయన ఊహ తెలియని వయసులో.
అవును, కరెక్ట్.
అసలు ఎన్ని జరిగి ఉంటాయి అన్నగారు ఆయన హత్య ప్రయత్నాలు?
హత్యా ప్రయత్నాలు ఒక 7 దాకా జరిగాయి.
7.
7 హత్యా ప్రయత్నాలు చేయించిన వాడు కంసుడు, సొంత మేనమామ.
అచ్చా! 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 ఓకే.
సొంత మేనమామ, చిన్న బాలుడు, ఆయన మీద 7 హత్యా ప్రయత్నాలు చేయించాడు.
అబ్బా!
ఆయన సంహరించాలని ప్రయత్నం చేశాడు. మొదట రేపల్లెలో ఆయన చిన్నతనంలో ఉన్నప్పుడు పూతన, శటకాసురుడు, అలాగే తృణావర్తుడు, ఈ ముగ్గురు హత్య చేయడానికి వచ్చి ఆయన చేతిలో హతమయ్యారు.
అవును. అవును.
తర్వాత బృందావనానికి వచ్చినటువంటి సమయంలో అక్కడి నుంచి షిఫ్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత భటకాసురుడు ప్రయత్నం చేశాడు. వాడు కూడా కృష్ణుడి చేతిలో సంహరించబడ్డాడు. భటకాసురుని తమ్ముడు బకాసురుడు, వాడు ప్రయత్నం చేశాడు, వాడు చనిపోయాడు.
ఆ! ఆ!
అలాగే పూతనను చంపినందుకు గాను వాళ్ళ తమ్ముడు అఘాసురుడు, వాడు వచ్చి హత్యా ప్రయత్నం చేశాడు, కానీ వాడు ఈయన చేతుల్లో మరణించాడు.
ఓహో! హతమైపోయాడు.
ఈ అఘాసురుడి మేనమామ అరిష్టాసురుడు అని ఒకడున్నాడు, వాడు వచ్చి ప్రయత్నం చేశాడు, వాడు కృష్ణుడి చేతిలో హతమయ్యాడు.
ఓహ్! ఆ!
ఇట్లా 7 మార్లు బాల్యంలో ఆయన మీద హత్యా ప్రయత్నాలు జరిగాయి. కానీ అన్ని హత్యా ప్రయత్నాలను అవలీలగా ఎదుర్కొని ఎవరైతే హత్యా ప్రయత్నం చేయడానికి వచ్చారో వాళ్ళందరూ ఇతని చేతుల్లోనే మరణించినారు, హతమైపోయారు.
అవును. ఈ కాళీయమర్దనం అన్నగారు?
కాళీయమర్దనం వేరు, అది హత్యా ప్రయత్నం కాదు, అది ఒక సంస్కరణ.
ఆ! అచ్చా! అది కాదు, దీని కిందకి రాదా? అచ్చా! అచ్చచ్చా!
కాళీయమర్దనం అనేటువంటిది ఆ మడుగులో, యమునా నది మడుగులో దాక్కొని విషాన్ని చిమ్ముతున్నటువంటి ఒక శాపవశాత్తు జన్మించినటువంటి వ్యక్తిని శాప విమోచనం కలిగించి పంపిస్తాడు.
ఆ! ఓకే. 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 అచ్చచ్చచ్చా!
ఆ విధంగా ఆ నీళ్లు అందరికీ తాగడానికి పనికొచ్చాయి.
ఓహోహోహో!
అది కాళీయమర్దనం.
అచ్చా! అది దానికి సంబంధించి. ఓకే. శ్రీకృష్ణుడికి విద్యా బుద్ధులు ఎవరు చెప్పారు అన్నగారు? ఇంతటి మహా అది జ్ఞానికి.
శ్రీకృష్ణుడు మొదట సాందీపని మహర్షి అని ఆయన దగ్గర 64 రోజుల్లో ఎవరెవరు, కృష్ణ బలరాములు ఇద్దరు 64 రోజుల్లో 64 కళలు నేర్చుకున్నారు.
ఓకే. అచ్చా! ఆ!
తర్వాత వచ్చేసారు. ఆ సమయంలోనే కుచేలుడు కూడా వారితో కలిసి సహపాఠి విద్యాబోధన ఆశ్రమంలో వాళ్ళ స్నేహం.
అచ్చా! సాందీపని ఆశ్రమంలోనా వీళ్ళది స్నేహం. ఓకే. ఓకే. ఓకే.
తరువాత ఘోర ఆంగీరసుడు అని ఒక అద్భుతమైనటువంటి మేధావి ఆచార్యుడు, వామాచార పద్ధతులను పాటిస్తూ పంచాగ్నులను చుట్టూ పేర్చుకొని మధ్యలో ఒంటికాలు మీద తపస్సు చేసేటువంటి గొప్ప వ్యక్తి
ఆ! ఆ!
ఘోర ఆంగీరసుడు.
ఓహ్!
ఆ మహానుభావుడి దగ్గర విద్యలు నేర్చుకున్నాడు.
అచ్చా!
ఆయన కూడా చాలా శ్రద్ధతో ఆయన దగ్గర ఉన్నటువంటి సకల విద్యలను కృష్ణుడికి నేర్పించి పంపించాడు. సో ఆ విధంగా ఇద్దరి వద్ద విద్యాభ్యాసం.
ఓకే.
ఈ విషయం చాలా మందికి తెలియదు.
ఓకే. ఓకే. సో, కృష్ణుడు జైల్లో పుట్టడం, ఆ తర్వాత నదిలో పోయి వాళ్ళకి దొరకడం, ఇవన్నీ చాలా జరిగాయి గదా!
అవును, చాలా సంఘటనలు జరిగాయి.
సో, మరి కృష్ణుడికి ఆ పేరెవరు పెట్టారు ఇంతకి?
కృష్ణుడికి గర్గ మహర్షి అని చెప్పేసి యశోదమ్మ దగ్గర పెరుగుతున్నటువంటి సమయంలో గర్గ మహర్షి ఒకరోజు ఒక కార్యనిమిత్తం వెళ్ళాడు.
ఓకే.
వెళ్ళినప్పుడు మహర్షిని అడుగుతుంది, మహర్షి ఈ బాలుడికి ఒక మంచి పేరు పెట్టండి అని.
ఆ!
ఆయన ఆలోచించి శ్రీకృష్ణుడు అని పెట్టాడు.
ఓకే.
శ్రీకృష్ణుడు అంటే సంస్కృతంలో అర్థం ఏంటంటే సమ్మోహనాశక్తి కలిగినటువంటి వాడు, సమ్మోహనపరుడు.
ఓహో! ఓకే.
శ్రీకృష్ణుడిలో అనేకమైనటువంటి ఆకర్షణ శక్తులు ఉన్నాయి. అందుకనే శ్రీకృష్ణుడు అందరినీ ఆకర్షిస్తాడు.
ఆహా!
అలాంటి పేరు పెట్టింది గర్గ మహర్షి.
ఓకే. కృష్ణుడు అంటే నల్లని వాడు అంటారు కాదా?
కృష్ణ అంటే నల్లని.
నల్లని. ఆ!
అందుకనే మనకు భారతంలో ముగ్గురు కృష్ణలు కనిపిస్తారు. కృష్ణ, కృష్ణ, కృష్ణ. ఒక కృష్ణ కృష్ణుడు, కృష్ణ అంటే నలుపు.
అవును.
మరో కృష్ణ ద్రౌపది, ద్రౌపదికి కూడా కృష్ణ అనే పేరు, ఆమె నల్లగానే ఉంటుంది.
ఓహ్! అచ్చా!
సుభద్రకు కూడా కృష్ణ అనే పేరు, ఆమె కూడా నల్లగా ఉంటుంది. వీళ్ళ ముగ్గురు పేరు కూడా కృష్ణనే.
ఆహా! ఓహోహోహో! సూపర్బ్. సూపర్బ్. అట్లాగే అన్నగారు, ఈయన విశ్వరూపం చూపిస్తాడు గదా! ఇది మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణుడు.
అవును, శ్రీకృష్ణుడు.
అది ఆయన మొత్తంగా ఒక్కసారే చూపిస్తాడా? చాలా సార్లు చూపిస్తాడా?
దీంట్లో మూడు రకాలు ఉన్నాయి.
ఓకే.
ఒకటి సహజ రూప సందర్శనం,
ఓకే.
రెండు విశ్వరూప దర్శనం, మూడు భువన భాండాలు చూపించడం.
అచ్చా! ఆ!
ఈ మూడు different Different different.
ఓహ్! Okay. Okay. Correct.
మొదట కంసుడు చెరసాలలో ఉన్నటువంటి దేవకీదేవికి విష్ణుమూర్తి తన సహజ రూపాన్ని చూపించి తర్వాత గర్భంలోకి ప్రవేశించాడు.
అచ్చా! అవునా? ఓకే. ఓకే.
అది సహజ రూపం.
ఓకే.
తరువాత చిన్నతనంలో యశోదమ్మకు నోట్లో భువన భాండాలు చూపించాడు.
అవును. అవును.
అది విరాట్ స్వరూపం. ఏం స్వరూపం? విరాట్ స్వరూపం.
విరాట్ స్వరూపం.
దాని తర్వాత కృష్ణుడు కౌరవ సభకు రాయబారానికి పోయినప్పుడు వాళ్ళంతా కృష్ణుడిని బంధించడానికి ప్రయత్నం చేస్తే అప్పుడు వాళ్లకు తన విశ్వరూపాన్ని, గంభీరమైనటువంటి విశ్వరూపాన్ని చూపించి అందరినీ హడలెత్తిస్తాడు.
ఆ! అచ్చా! ఆ!
అది విశ్వరూపం. దాని తర్వాత కురుక్షేత్ర యుద్ధం మొదలు కాకముందు అర్జునుడికి తన యొక్క విశ్వరూపాన్ని చూపించి భగవద్గీతను బోధిస్తాడు.
అవును.
కురుక్షేత్ర యుద్ధం అనంతరం ఈయన ద్వారకకు పోతూ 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 మార్గమధ్యంలో ఉద్దంక మహర్షి అని చెప్పేసి ఒక మహర్షి ఈ ఆశ్రమానికి వెళ్తాడు. ఆయన కోరిక మేరకు నాకు ఒక్కసారి విశ్వరూపాన్ని చూడాలని ఉంది, చూపించమని అడుగుతాడు. అడిగితే ఆయనకు చూపిస్తాడు. సో ఈ విధంగా 5 మార్లు విశ్వరూపం జరుగుతుంది.
ఓకే. చాలా మంది రాముడిని, కృష్ణుడిని పోల్చి చూస్తుంటారు. ఇద్దరు మానవ నరరూపంలో జన్మించారు. సంపూర్ణ అవతారాలు అని ఏదో చెప్తుంటారు.
అవును, రెండు సంపూర్ణ అవతారాలే, పరిపూర్ణ.
ఏ ఏంటి అసలు వీళ్ళకన్నా పోలికలు గాని ఏమన్నా పోల్చి చూడొచ్చా నిజంగా అట్లా?
చూడొచ్చు చూడొచ్చు, ఎందుకంటే ఇద్దరు శ్రీ మహావిష్ణు యొక్క అవతారమే.
ఓకే. అవును.
అయితే రామ అవతారానికి కొన్ని పరిధులు ఉన్నాయి, కృష్ణ అవతారానికి పరిధులు లేవు.
ఓకే. అచ్చా!
పరిధులు దాటి విస్తృతమైనటువంటి వ్యక్తిత్వాన్ని ప్రదర్శించినటువంటి వ్యక్తి శ్రీకృష్ణ భగవాన్.
ఓకే.
పోలిక చెప్దాం ఫస్ట్.
రైట్.
రాముడు మట్ట మధ్యాహ్నం 12 గంటలకు జన్మించాడు.
ఓకే.
సీతమ్మ వారిని రావణాసురుడు ఎత్తుకుపోయాడు.
అవును.
ఇక్కడ కృష్ణుడు అర్ధరాత్రి 12 గంటలకు జన్మించాడు.
ఆ!
రుక్మిణీదేవుడు దేవి అమ్మవారిని కృష్ణ భగవానుడు అపహరించి తీసుకొచ్చి వివాహం చేసుకున్నాడు.
అవును.
ఇక్కడ రాముడు శివధనస్సు విరిచి సీతమ్మవారిని వివాహం చేసుకున్నాడు. అక్కడ కృష్ణుడు మధురలో శివధనస్సు విరిచి అందరికీ ప్రకటింపజేశాడు, తెలియజేశాడు.
ఓకే.
వాళ్ళందరికీ తెలుసు, ఎవరైతే ఈ శివధనస్సును విరుస్తాడో అతని చేతిలోనే కంసుడికి మరణం ఉంది అని.
ఓహోహో!
ఆ మరణానికి కారణం శ్రీకృష్ణుడు. తర్వాత రామాయణం చివరిలో రామ రావణ యుద్ధం జరుగుతుంది 21 రోజులు.
అవును.
రాముడు ఆ యుద్ధంలో స్వయంగా పాల్గొని యుద్ధం చేసి గెలుస్తాడు. ఇక్కడ మహాభారతంలో కౌరవ పాండవుల మధ్య యుద్ధం జరుగుతుంది 18 రోజులు. ఇక్కడ కూడా శ్రీకృష్ణుడు యుద్ధంలో పాల్గొంటాడు, కానీ ఆయుధం పట్టడు, యుద్ధం చేయడు, పాండవులను గెలిపిస్తాడు. ఇక్కడేమో రాముడు ఏకపత్ని వ్రతుడు, ఇక్కడేమో కృష్ణుడు బహు భార్యావ్రతుడు.
అసలు మామూలు విషయం కాదిగ. <chuckles>
వీరిద్దరూ అవతారం భూమి మీద అవతారం తీసుకుంది ధర్మ సంస్థాపన కోసమే. అదే వీరి యొక్క మధ్య ఉన్నటువంటి పెద్ద అద్భుతమైనటువంటి పోలిక.
ఓకే. ఓకే.
ధర్మస్థాపన కోసం వాళ్ళు ఇద్దరు.
అచ్చచ్చ! ఓకే.